நம்ம மக்கள் அதாங்க உங்க எல்லாரியோ பாத்துட்டு போலாம் வந்திருக்க సేమ్ ఇక్కడ కూడా తిరుచులో చెప్పినట్టు చెప్పినాడు ఆ రోజుల్లో యుద్ధానికి పోయే ముందర కులదేవత సూపర్ గా చెప్పినాడు ఈ మాట ఆయన అక్కడ ఇక్కడ ఉండే అక్కల్లారా అమ్మల్లారా తమ్ముళ్ళారా చెల్లుళ్ళారా మీ అందరి అభిమానం మీ ప్రేమ చూస్తుంటే ఎంత పెద్ద వసతులైనా సరే ఎంత పెద్ద డబ్బైనా సరే ఎంత పెద్ద ప్రాణం అయినా సరే అలా తీసి విసిరేసి మీ దగ్గరకు వచ్చేయాలనిపిస్తుంది